తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ముచ్చుమిల్లిలో కొలువైన శ్రీ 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 వసంతాలమ్మ అమ్మవారికి ఏలూరు జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీవాస విశ్వనాథ్, శైలజ దంపతులు ఆదివారం విశేష పూజలు చేశారు. భక్తులకు కొంగు బంగారంగా పిలువబడుతూ కోరిన కోరికలు తీర్చే దేవతగా అమ్మవారు దర్శనమిస్తుంటారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ కారణంతో అనేక మంది భక్తులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వసంతలమ్మ అమ్మవారి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ.
ఈ సందర్భంగా డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్, శైలజ దంపతులు అమ్మవారికి గరగలతో మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా డీపీఓ మాట్లాడుతూ తన సతీమణి శైలజ పూర్వీకులు ముచ్చుముల్లి ప్రాంతానికి చెందినవారని, ఉద్యోగరీత్యా జిల్లాకి దూరంగా ఉన్న అనేక మంది బంధువులు రామచంద్రపురం పరిసర ప్రాంతాలలో ఉండటం వలన పండగలకు, కుటుంబ కార్యక్రమాలకు రావడం జరుగుతుందని అన్నారు. వార్షిక వేడుకల్లో భాగంగా ఆదివారం వసంతాలమ్మ అమ్మవారికి గరగల సాంప్రదాయంతో భక్తులు మొక్కులు తీర్చుకోవడంతో ఏలూరు డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్, శైలజ దంపత కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు డీపీఓ దంపతులకు ఆలయ మర్యాదలతో అమ్మవారిని దర్శనం చేయించి సత్కరించారు.